Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అబ్రహాము భార్య శారా ఎక్కడ పాతిపెట్టబడింది? ఆప్షన్ ఏ యెరూషలేములో, ఆప్షన్ బి దానులో, ఆప్షన్ సి బెత్లెహేములో, ఆప్షన్ డి హెబ్రోనులో. సరి అయిన జవాబు హెబ్రోనులో. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యతర్బాలో మృతి పొందెను. ఇది ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము రెండవ వచనం. Have a nice day.